హలో అండి అందరికీ, welcome back to my channel Nava Vyaakruthi vlogs అండి. సో ఈ వీడియో నేను ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చి అప్లోడ్ చేసే టయానికి కరెక్ట్గా ఫోన్ ఖరాబ్ అయిపోయిందనమాట. సో 2 డేస్ అంటే 1 నైట్ 1 మార్నింగ్ ఆఫ్టర్నూన్ అయినా వీడియో అస్సలు అప్లోడ్ అవ్వలేదు. ఏంటా అని చూస్తే విపరీతంగా హీట్ ఎక్కిపోవడం, ఫోను అసలు ఖరాబ్ అయిపోయింది. సో దాని బ్యాకప్ అంతా రిమూవ్ చేసేసి నేను ఫోన్ రిపేర్కి ఇచ్చేసరికి 5 డేస్ పట్టింది ఫోన్ రావడానికి. సో అందువల్ల ఈలోపు నిన్న అంటే మొన్న నైట్ వచ్చింది, నిన్న కొంచెం మళ్ళీ ఈ వైటీ స్టూడియో, ఇన్స్టాగ్రామ్ ఇవన్నీ ఇన్స్టాల్ చేసుకుంటూ బ్యాకప్ చేసుకునే వరకు కొంచెం టైం పట్టిందనమాట, ఫోన్ అప్డేట్ చేసుకునే వరకు. సో తర్వాత ఇక ఎట్లాగో ఫోన్ వచ్చింది కదా అని చెప్పేసి సోషల్ మీడియా అట్లా కొంచెం యూట్యూబ్ చూస్తూ ఉంటే సమ్ అదర్ ఛానల్, అమ్మ మాట ఛానల్, తర్వాత చిర్రావూరి గారివి, గోవింద సేవ ఛానల్ నేను ఎప్పటి నుంచో ఫాలో అవుతున్నాను, ఆల్మోస్ట్ 2.5 ఇయర్స్ నుంచి. సో అట్లా ఫాలో అవుతుండగా ఇంకా ఇష్యూ అనేది జరగడం జరిగిందండి. సో దాని గురించి నా ఒపీనియన్ నేను షేర్ చేసుకుంటున్నాను. ఒపీనియన్తో పాటు ఏదో చిర్రావూరి గారు చెప్పారనో లేకపోతే మీరు అందరు వీడియోలు చేయండి అనో కాకుండా, సో వ్యక్తిగతంగా నా ఒపీనియన్ చెప్తానండి. ఏంటి అంటే ఆ వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ గురించి విన్నప్పుడు, అంటే నేను ఆవిడ ఛానల్లో ఫాలో అవ్వను, ఏదో అప్పుడప్పుడు అట్లా చూస్తూ ఉంటానన్నమాట. సో స్పెసిఫిక్గా ఆ వీడియో విన్నప్పుడైతే ఏం చెప్పారంటే, మీరు ఇంట్లో కూర్చొని ఏం చేస్తారు, ఏదో ఒక పని చేసుకోవాలి, ఖాళీగా ఉండకూడదు నాన్న, మీరు వెళ్ళండి, చక్కగా మెసేజ్ పెట్టండి, ఫోన్స్ చేయండి, ఒకసారి కాకపోయినా ఒకసారికైనా రెస్పాండ్ అవుతారు అవతల వాళ్ళు, చేసుకోండి అన్న లెవెల్లో చెప్పారనమాట. సో అప్పుడు నేను అది విన్నప్పుడు కూడా ఎంతో కొంత టెంప్ట్ అయ్యాను. బట్ అవన్నీ ఫేక్ ఉంటాయిలే, ఎందుకు నిజం ఉంటాయి చూద్దాం అన్నట్టుగా ఆ రోజు ఆ వీడియో విని వదిలేసాను. బట్ తర్వాత ఇంత వైరల్ అవుతుంది, ఇంత ఇష్యూ జరుగుతుంది అని మాత్రం అస్సలు అనుకోలేదు. పాపం ఒక్కటి ఆలోచించండి, మన ఫ్యామిలీలో ఒక ఇష్యూ జరిగినప్పుడు ఒక ఆడపిల్లగా మనకి వెన్నంటి నిలబడే వాళ్ళు సొంత వాళ్ళు మన వాళ్ళే ఉండరు. సో అలాంటప్పుడు మన కోసం స్టాండ్ తీసుకొని ఆయనకి ఏమన్నా రూపాయి వస్తుందా చెప్పండి? మనలాగే చక్కగా ఈ పొలం కొన్నానో ఈ ఇల్లు కొన్నానో ఆయన వీడియోలు చేసుకోవచ్చు, ఆయన కూడా అమౌంట్ కావాలనుకుంటే. కానీ ఒక అన్నలాగా ఒక పెదనాన్నలాగా ఇట్లా అన్యాయం జరిగింది చూడండి అని అంటే తన వంతు తను స్టాండ్ తీసుకొని మన కోసం ఫైట్ చేస్తున్నారు. అదొకటి ఆలోచించండి. ఇంకొకటండి, సదరు ఒక యూట్యూబ్ ఛానల్ అనమాట, నిన్న నేను చూశాను. అయితే తను ఏం చెప్తున్నారంటే, ఆవిడకి నాకు కొద్దిపాటి పరిచయమే ఉంది, సో ఆ పరిచయం ద్వారా తాను ఎలాంటిదో నాకు తెలుసు, అదే మీతో షేర్ చేసుకుంటున్నాను అని చెప్పేసి ఒక మాయని మరో అందమైన మాయగా కవర్ చేస్తూ చక్కగా వీడియో చేశారనమాట. సో అదేంటి అంటే, మీరు తలుచుకుంటే ఎంతసేపు అండి, తలా ఇంత వేసుకుంటే ఆ ప్రాబ్లమ్ని రెక్టిఫై చేయొచ్చు. మీరు చెయ్యండి, మీరు కూడా చెయ్యొచ్చు కదా అని నన్ను అడుగుతారేమో. ప్రస్తుతానికి నాకంత స్తోమత లేదు, సో అందుకే నేను చెయ్యట్లేదు, లేకపోతే నేను చేసేదాన్ని అని చెప్పి చెప్తున్నారు. ఎప్పుడైనా చూడండి, 10 రూపాయలు మనం ఎవరికైనా సాయం చేసి, నా స్తోమత ఇంతే ఉంది, సో వాళ్ళకి అవసరం ఉంది, ఇంతకంటే ఇవ్వగలిగిన వాళ్ళు, సహాయం చేయగలిగిన వాళ్ళు ఎవరన్నా ఉంటే సహాయం చేయండి అంటే అదొక లెక్క. అదేది కాకుండా మనం రూపాయి తీయకుండా ఎలిగేషన్ వచ్చినప్పుడు ఇదేంటి మమ్మల్ని ఇలా మోసం చేశారు అని అడిగితే మీరు సహాయం చేయండి అని అనడం ఎంతవరకు కరెక్ట్? అడిగిన ప్రతి వాళ్ళని ఇదేంటి అని తప్పు అని అడిగిన వాళ్ళందరినీ సహాయం చేయమంటారా? అంతేగాని మోసం చేసిన వాళ్ళు సహాయం చేయరా? ఆ ప్రాబ్లమ్ని రెక్టిఫై చేయరా? నేను ఆ యూట్యూబ్ ఛానల్ వాళ్ళకి కూడా నేను కామెంట్ పెట్టడం జరిగిందండి. ఇది అస్సలు కరెక్ట్ కాదు. ఎవరిదైనా ప్రాబ్లమే. అదే సిచ్యువేషన్లో మనముండి మనం కూడా ఒక 30,000 50,000 నష్టపోతే మన బాధ ఎలా ఉంటుందనేది మనం ఒకసారి అవతల వాళ్ళ పొజిషన్లో ఉండి ఆలోచించి వీడియో చేయడం కానీ, ఒక కామెంట్ పెట్టడం కానీ, ఒక మాట అనడం కానీ చూడాలండి. అండ్ ఇంకొకటి, వాళ్ళ పాటికి వాళ్ళు ప్రమోషన్లు చేసుకుంటారు, మిమ్మల్ని ఎవరు కొనమన్నారు, మిమ్మల్ని ఎవరు కట్టమన్నారు అనేది చాలా రాంగ్ అండి. అందరి మనస్థితి, అందరి బుద్ధి ఒకేలాగా పనిచేయదు. ఏదో 10 రూపాయలు వస్తుంది, ఎప్పటి నుంచో యూట్యూబ్లో ఉన్నారు కదా, మంచి చెప్తున్నారు కదా, జెన్యూనే అనుకొని కట్టిన వాళ్ళు కొంతమంది ఉంటారు. ఎంతకాలం ఇలా డిపెండ్ అయి ఉంటాము, వేడి నీళ్ళకి చన్నీళ్ళకి తోడు అన్నట్టుగా ఉపయోగపడతాయని కట్టిన వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళు ఇంట్లో డబ్బులు పోగొట్టుకొని ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్ని మనం చూడకుండా ఆవిడ చాలా గొప్పవారండి, మంచివారండి, మంచివారైతే ఇన్ని ప్రమోషన్స్ చేశారు కదా, ఎంతమంది నష్టపోయారో వాళ్ళందరికీ అంతైతే నేను ఇవ్వలేనమ్మా, ఇదిగో ఇంత ఇస్తానని చెప్పచ్చు కదా, ప్రాబ్లమ్ని అక్కడితో సార్ట్అవుట్ చేసుకోవచ్చు కదా, ఎందుకని కామెంట్ బాక్స్ ఆఫ్ చేసేసుకొని నేను మంచిదాన్ని, నాకు భగవంతుడు తోడుగా ఉన్నాడు. అందరికీ ఉంటాడండి భగవంతుడు తోడుగా, మంచి వాళ్ళకి ఉంటాడు, చెడ్డ వాళ్ళకి ఉంటారు. ఎవరి కర్మ ఎవరు ఎలా జరగాలని ఉంటే అలా జరుగుతుంది. వాళ్ళ పాపం పండినప్పుడు ఎవరికి ఎదురయ్యే దెబ్బలు వాళ్ళకి ఎదురవుతాయి. అట్లా అని చెప్పేసి భగవంతుడి పేరు అడ్డం పెట్టేసుకొని భగవంతుడు ఉన్నాడు ఉన్నాడంటే మీకు ఉన్నారు, మాకు ఉన్నారు, అందరికీ ఉంటారు భగవంతుడు. ఇదెక్కడ విడ్డూరం అర్థమే కావట్లేదు అసలు. తప్పుగా అనుకోకండి, ఎవరిని వెక్కిరించాలని వెటకారం చేయాలని కాదు. పొరపచ్చాలు, లైఫ్లో ఒడిదుడుకులు, సమస్యలు అన్నీ వస్తూ ఉంటాయి. ఒక క్షణం ప్రశాంతంగా ఆలోచించి మీరు ఒక నిర్ణయం తీసుకొని ఉంటే బాగుండేది, ఇంత వైరల్ కూడా కాకపోతుండేనేమో. ఒక సాటి ఆడవాళ్ళ కష్టం సాటి ఆడవాళ్ళే తీర్చుకోవాలి, ఆడవాళ్ళే తెలుసుకోవాలండి. అట్లాంటిది మనం కష్టాల్లో ఉన్నప్పుడు వీళ్ళందరూ వచ్చారా, వీళ్ళందరూ చూసారా, ఇప్పుడు వాళ్ళు కష్టపడితే వాళ్ళు మోసపోతే మనకేంటి అని అనుకోకూడదు. ఎవరిదైనా రూపాయి అండి. ఆ రూపాయి ఎంత కష్టపడితే వాళ్ళకు వచ్చింది మీరు ఒకసారి ఆలోచించండి. మనం కూడా కష్టం చేసుకునే వాళ్ళమే కదా, మనకి తెలిసినంతగా ఇంకొకళ్ళు చెప్పాలా చెప్పండి. సో అట్లాంటప్పుడు వాళ్ళంతా మోసపోయి పాపం హస్బెండ్తో దెబ్బలు తిని, హస్బెండ్ ఎవరైనా మోసం చేసినా భార్యకి కలిగే బాధ అంతా ఇంత ఉండదు. సో అట్లాంటప్పుడు ఇంట్లో ఏదన్నా ఒక అవసరానికి నేను సహాయం పడతానని చెప్పేసి తను కట్టి తను మోసపోతే మీరు జాలి చూపాల్సింది, జాలి కూడా అవసరం లేదు, ఒక మాట కూడా అవసరం లేదు. అట్లీస్ట్ ఆ న్యాయం ఏం జరుగుతుందా అనే దాన్ని బట్టి న్యాయాన్ని న్యాయానికే వదిలేసినా ఒక రకంగా బాగుండేది. ఈ సపోర్ట్ చేయడం ఏంటి? బెట్టింగ్ యాప్లు, ట్రేడింగ్స్, స్టాక్ మార్కెట్లు ఇవి ఎంత డేంజరో, ఈ promotions, work from home jobs ఇవన్నీ డేంజరే. మన ఊర్లో ఉన్న మన షాప్లో మనం బట్టలు కొనుక్కోకూడదా? వాళ్ళు మనల్ని నమ్ముకొని కదండి వ్యాపారం అనేది మొదలు పెడతారు. ఊరుంది అంతో ఎంతో కొనుక్కుంటారనే కదా చిన్న చితిక వ్యాపారాలు మొదలు పెట్టుకుంటారు. ఎక్కడెక్కడికో వెళ్ళి ఈ ఊరు కాకుండా ఇంకొక ఊరికెళ్ళి బట్టలు కొనుక్కోవాలా చెప్పండి? అసలు హద్దు అదుపు ఒక పరిధి ఏమీ లేకుండా పోయింది. మోసపోయిన తర్వాత ఏమో వీళ్ళు బాధపడుతున్నారు, మోసం చేసే వాళ్ళేమో మనం ఉన్నంత కాలం మోసం చేస్తూనే ఉంటారు. దయచేసి ఇక నుంచి ప్రమోషన్స్ అని కానీ తక్కువలో వస్తున్నాయని కానీ అసలు ఏవి నమ్మద్దు. ఎందుకు అంటే దూరపు కొండలు ఎప్పుడూ నునుపుగానే ఉంటాయి. దగ్గరుండి వెళ్ళి చూసేంతవరకు దాని వాస్తవం ఏంటిది అనేది ఎవ్వరికీ తెలియదు. సో మొత్తానికైతే ఒకటే అండి, ఏంటి అంటే ఇది ఒక చిన్న పొరపచ్చం మాత్రమే. ఎలా అంటే నేను జెన్యూన్ అనుకోనే మీకు చెప్పడం జరిగిందమ్మా, కాకపోతే ఇట్లా అవుతుందని అనుకోలేదు. నిజంగా తెలియకుండా ఆవిడేమన్నా ప్రమోషన్ చేసుంటే, ఆవిడేమన్నా ఇది మంచిది అని నమ్మి మనకి వీడియో చేసి పెట్టుంటే ఆ రోజు తను ఒక చిన్న మాట చెప్పేసి దాన్ని అక్కడితోని ఎండ్ చెయ్యొచ్చు. ఎలా అంటే ఇది ఇలా అవుతుందని అనుకోలేదు, బట్ నేను చెప్పడం వల్ల మీరు ఇంత పోగొట్టుకున్నారు కాబట్టి అంత నేను బేర్ చేయలేను, 30 కదా ఒక 20 ఇస్తాను, మీ బాధను నేను తీర్చలేను, బట్ నేను ఇది మంచిదనే అనుకున్నాను, ఇంత ఫ్రాడ్ అని నాకు తెలియదని ఒక్క మాట చెప్పి ఒక వీడియో చేసేసి ఎవరైతే మోసపోయారో వాళ్ళకి 10 ఇవ్వాల్సిన కాడ ఒక 6 7 లేకపోతే 30 కట్టిన దగ్గర ఒక 20 కట్టి వాళ్ళని మాట్లాడి అంతటితోని క్షమించమని అడిగి ఉంటే అసలు ఇంత రచ్చ ఇంత బీభత్సం కూడా జరిగేది కాదు. ఏదేమైనప్పటికీ ఒక్కసారి ఆలోచించండి. మన రూపాయి పోతే ఒకలాగుంటాము, వేరే వాళ్ళ రూపాయి పోతే ఒకలాగుంటామా చెప్పండి? 10 రూపాయలు పోగొట్టుకుంటేనే కూరగాయల మార్కెట్కి వెళ్ళినప్పుడు 10 రూపాయలు ఎక్కడ పోయినాయి ఎక్కడ పోయినాయి అని తన్నుకులాడి చస్తాము. ఇంటికి వచ్చినా కూడా కూరగాయలన్నీ తీసి లెక్కేసుకుంటాం. నేనైతే అలాగే చేస్తాను.
ఆ రోజు సరిగ్గా అన్నం కూడా తినలేము. అట్లాంటిది వేలకు వేలు పోగొట్టుకుంటే ఆ మనుషులు ఎలా ఉంటారు ఒక్కసారి ఆలోచించండి. అందులోనే ఏమన్నా వెల్ సెటిల్డ్గా ఉన్న ఫ్యామిలీలు దరీబొరి తోయక కట్టారా చెప్పండి? అందరూ చిన్న చితక కుటుంబాలే. ఏంటి అంటే ఎక్కువ అట్రాక్ట్ అయ్యేది కూడా ఈ middle class, lower middle class వాళ్ళే. ఎందుకంటే వాళ్ళకు కూడా రూపాయి సంపాదించుకోవాలి, నలుగురితో సమానంగా బ్రతకాలి అన్న ఇంటెన్షన్లో ఉంటారు కాబట్టి ఇట్లాంటివి ఏమన్నా చెప్పినప్పుడు, అందులోనూ ఎప్పటి నుంచో యూట్యూబ్లో జర్నీ స్టార్ట్ చేసిన వాళ్ళు కాబట్టి సో వాళ్ళ మీద ఒక నమ్మకంతో వీళ్ళు అమౌంట్ కట్టడం అనేది జరిగింది. అది ఫ్రాడ్ అయింది, దాన్ని యాక్సెప్ట్ చేయాలి. ఎప్పుడైతే మన తప్పుల్ని మనం యాక్సెప్ట్ చేస్తామో నలుగురిలో గౌరవించబడతాము. మన తప్పుల్ని మనం యాక్సెప్ట్ చేయకుండా ఏ కాడికి ఏ ఇష్యూ వచ్చినా పక్కన వాళ్ళ మీద తోసేసి, వాళ్ళ మీద వీళ్ళ మీద పెట్టేసి చివరాఖరికి వాళ్ళ వ్యక్తిత్వాన్ని కూడా దెబ్బతీసే విధంగా మాట్లాడారు. మీరు హస్బెండ్కి తెలియకుండా జాబ్ అనగానే చెవులీలే తాకట్టు పెట్టారు, సమ్ ఇంకేదో వర్డ్ యూజ్ చేశారు. సో అది అస్సలు కరెక్ట్ కాదు. ఇంకేమైనా చేస్తారా అని కూడా అని ఉన్నారంట. సో క్లారిటీ లేదు నాకు. అప్పటికప్పుడు వీడియోలు చూసి నేను ఇది చేయడం జరుగుతుంది. ఆల్మోస్ట్ ఇది రికార్డ్ అయిపోయింది, వాయిస్ ఓవర్ ఇచ్చాను. అప్లోడ్ చేద్దాం అనే టయానికి ఫోన్ ఖరాబ్ అయిందనమాట. సో సరే ఇప్పటికిప్పుడు వీడియో దొరకదు కాబట్టి అదే వీడియోని వాయిస్ మొత్తం మళ్ళీ మ్యూట్లో పెట్టి ఈ విషయం మీద వాయిస్ ఓవర్ ఇద్దామని చెప్పేసి ఇలా స్టార్ట్ చేశాను. అండ్ కెమెరా ముందు పెట్టుకొని మాట్లాడాలంటే నేను ఎటు చూస్తానో అది ఎటు చూస్తుందో కొంచెం నాకు ఎందుకు అన్కంఫర్టబుల్గా ఉంటుంది కాబట్టి ఒక ఆలాపనగా ఒక వీడియో అనేది ఫ్లో చేసుకొని ఏదన్నా ఒక విషయం గురించి కూడా మాట్లాడడం అనేది జరుగుతుంది అనమాట. సో ఫైనల్గా అయితే ఇదండి, ఆడవాళ్ళు మన కష్టం మనకే తెలుసు కాబట్టి మన తోటి వాళ్ళ గురించి మనమే అర్థం చేసుకోవాలి, ఒకరికొకరు సపోర్ట్ చేసుకోవాలి, వాళ్ళకి ధైర్యం చెప్పాలి. రేపొద్దున మనం ఏదైనా సమస్యలో ఉంటే మనతో పాటు వాళ్ళతో పాటు ఇంకొక నలుగురు కలిసి మన కోసం నిలబడతారు. ఎప్పుడు మన జీవితం మన సమస్యలు మన గురించే ఆలోచించుకోకూడదండి, అప్పుడప్పుడు ఇట్లాంటివి కూడా ఒకసారి ఆలోచించాలి. ఎందుకంటే సొసైటీలో బతుకుతున్నాం, నలుగురు మధ్య ఉంటున్నాం కాబట్టి ఒకసారి ఆలోచించండి. అందులోనూ వారి వ్యక్తిత్వాన్ని దెబ్బతీసే విధంగా మాట్లాడకూడదు, ఆ రైట్ అసలు ఎవ్వరికీ లేదు. ఏంటంటే ఫస్ట్ మీరు చెప్పడం మంచిగా చెప్పారు, వీడియో చక్కగా వదిలేశారు, దాన్ని నమ్మి మోసపోయారు కాబట్టి దానికి అగ్రి అవ్వండి. సో ఫైనల్గా అయితే ఇదండి వీడియో, ఎవరిని ఉద్దేశించడం అయితే కాదు. ఎక్కడైతే తప్పు జరిగిందో ఆ పొరపచ్చాన్ని అనేది క్లియర్ చేసుకొని ఆ తప్పుని అక్కడితో సార్ట్అవుట్ చేసుకోండి. సో లైఫ్లో మిస్టేక్స్ అందరూ చేస్తారు, అప్ అండ్ డౌన్స్ అందరికీ వస్తాయి. కాకపోతే దాన్ని చాలా సున్నితంగా డీల్ చేసుకోగలిగితే అంతకంటే ఉత్తమం ఇంకొకటి ఏమీ ఉండదు. అండ్ ఇంకొకటి, చిన్నప్పటి నుంచి నేను వింటూనే ఉంటా. అరవడం ఎవరైనా అరుస్తారు, గొడవలకి ఎవరైనా వెళ్తారు. గొడవలు పెట్టుకోకుండా దాన్ని చాలా సింపుల్గా సామరస్యంగా మాటలతో పరిష్కరించుకునేవాడే తెలివైన వాడని మా డాడీ చిన్నప్పటి నుంచి చెప్తూ ఉంటారు. సో దాన్ని బట్టి మీరు ఆలోచించుకోండి. గొడవలకి వెళ్ళడము, కేసులు పెట్టుకోవడం గొప్ప కాదండి. ఒక సమస్య వచ్చినప్పుడు దాన్ని మాట ద్వారా పరిష్కరించుకొని సమస్యని అంతటితోని క్షమాపణ చెప్పి ఇక ఇంతటితోని వెళ్ళకండి అలాంటి వాటి జోలికి. సో అదనమాట సంగతి. ఇక్కడ ఎవరినన్నా మనసు నొప్పించనుంటే తప్పకుండా నన్ను క్షమించండి. మరొక మంచి వీడియోతో కలుస్తాను. లక్ష్మీరమణ గోవింద గోవింద. ధన్యవాదాలండి. మరి నమస్తే. అండ్ ఇంకొకటండి, అసలు ఈ వీడియోల గురించి నేను అసలు మాట్లాడకూడదు, స్పందించకూడదు అనుకున్నాను. ఎందుకు అంటే నాకు సబ్స్క్రిప్షన్ తక్కువ ఉంది, దానికి తోడు ఎంతవరకు రీచ్ అవుతుంది అనేది తెలీదు. సో ఇదేదో పాపులారిటీ కోసమో దానికోసమో కాదు, మా పిల్లలకి ఎంతో కొంత వాళ్ళకి అర్థమైందనమాట. వాళ్ళు స్పందించారు ఫస్ట్, మమ్మ నువ్వేమన్నా మాట్లాడతావా దీని గురించి, నీకేమన్నా అవేర్నెస్ ఉంటే దీని గురించి ఏమన్నా చెప్పచ్చు కదా, ఇది కరెక్ట్ కాదు కదా అని వాళ్ళు అనడంతో ఎక్కడో మనసులో చిన్న సందిగ్ధత ఏర్పడి ఇది చేయడం జరిగిందనమాట. సో అదనమాట అండి సంగతి. ధన్యవాదాలు.